అందరికీ నమస్కారం. AP లో దారుణమైన వైరస్, కోటి జీవాలు కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వ అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుకు నేను తీసుకొస్తా ఉంటాను. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, AP లో కోళ్లకు అంతు చిక్కని వైరస్ కలవర పెడుతుంది. సాయంత్రానికి ఆరోగ్యంగా కనిపించే కోళ్లు ఉదయం వరకు అనారోగ్యంతో మృత్యువాత పడుతున్నాయి. అలా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రోజుకు వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. దీంతో లక్షల కోట్ల రూపాయల నష్టం వస్తుందని కోళ్ల ఫారాల నిర్వాహకులు ఆందోళన చెందుతున్నారు. అయితే H15N virus లక్షణాలతోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రోజుకు వేల సంఖ్యలో కోళ్లు మరణిస్తున్నాయని తెలుస్తోంది. అయితే డిసెంబర్లోనే ఈ వైరస్ మొదలైంది. సంక్రాంతి సమయంలో అంటే జనవరి 13 వరకు ఈ వైరస్ విజృంభించింది. ఈ వైరస్ కారణంగా ఇప్పటికే 40 లక్షల కోళ్లు చనిపోయి ఉంటాయని ఒక అంచనా. దీంతో పౌల్ట్రీ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కోళ్లు ఈ H51N virus రావడం ఇదే తొలిసారి ఏమీ కాదు. అయితే 2012, 2020లో కూడా ఇదే తరహాలో వైరస్ వ్యాపించింది. 4 ఏళ్ల క్రితం ఈ వ్యాధి సోకిన అనేక కోళ్లు మృత్యువాత పడ్డాయి. అప్పుడు కోళ్లు ఎందుకు చనిపోతున్నాయో కూడా తెలియని అయోమయం నెలకొంది. వైరస్ సోకి కోళ్లు మరణిస్తున్నాయనే వార్త బయటికి రాగానే అమ్మకాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. దీంతో చికెన్ ధరలు భారీగా దిగొచ్చాయి. అప్పుడు వైరస్ సోకడానికి చాలా రోజుల సమయం పట్టింది. ఇప్పుడు మళ్ళీ అదే తరహాలో వైరస్ వ్యాపిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ వైరస్ సోకిన కోడికి లక్షణాలు ఏమీ కనిపించవు. ఎప్పటిలాగా ఆరోగ్యంగా తిరుగుతున్నట్టే కనిపిస్తుంది. ఉన్నట్టుండి చనిపోతుంది. ఈ వైరస్ సోకితే దాని ప్రభావం నేరుగా గుండెపైనే ఉంటుందని పశు వైద్యులు చెబుతున్నారు. వైరస్ సోకిన కోడికి గుండె నిండా నీరు పట్టేయడం వల్ల గుండెపోటు వంటిది సంభవించి చనిపోతాయని పేర్కొంటున్నారు. వైరస్ సోకిన కోడిని గుర్తించి వ్యాక్సిన్ వేసిన ఫలితం ఏమాత్రం ఉండదని అంటున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.